Hey guys, welcome back to our channel Vicky Lucky Talkies. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా కమ్మగా ఉండే ఈ బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈజీ అండ్ క్విక్గా 10 మినిట్స్లో రెడీ అయిపోయే ఈ రెసిపీని చాలా సింపుల్ వేలో చూపిస్తాను. ఈ పచ్చడి మీకు రైస్లోకి ఇష్టమా, లేదు అంటే ఇడ్లీ దోశలోకి ఇష్టమా? నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's start the recipe. ముందుగా కడాయి పెట్టి 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, ధనియాలు వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత 8 నుంచి 10 వరకు వెల్లుల్లి వేసుకోండి. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. 6 నుంచి 7 వరకు వేసుకుంటున్నాను 1 కేజీ బీరకాయలకి. సో మీరు కారం ఎక్కువగా తింటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక 10 వరకు వేసుకున్నాను. మీరు కారం తక్కువగా తింటే పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. 3 to 4 table spoon వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టమాటో వేసుకోండి. టమాటో బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకుందాం. బీరకాయకి తొక్క తీసేటప్పుడు తొక్కంతా తీసేయకుండా లైట్గా తొక్క వదిలేయండి. బీరకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా దిగుతుంది. చూసారుగా, బీరకాయ ముక్కల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. సో ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టుకుంటే వాటర్ అంతా మగ్గిపోతుంది. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం చింతపండు అండ్ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. బీరకాయ మిశ్రమం కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టించండి. బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడిలోకి పోపు వేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. నాకు ఇక్కడ కరివేపాకు అవైలబుల్గా లేదు, సో నేను వేసుకోలేదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టించిన పచ్చడిని వేసుకుందాం. That's it. వేడి వేడిగా బీరకాయ పచ్చడి రెడీ.
ఇప్పుడు ఈ కమ్మటి పచ్చడిని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిందాం. సో నేను చెప్తాను టేస్ట్ ఎలా ఉన్నదన్నది. గీ కూడా హోమ్ మేడ్, నేనే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈ పచ్చడిలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బా నిజంగానే రుచి చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంది. ఓసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thanks for watching and keep watching for more videos.